ఇంకోటి, మీరు ishan kishan గురించి మాట్లాడారు, తనకి ఏదో మెంటల్ ఫటీగ్ అని చెప్పాడు, కానీ I think it could have been sorted ఏమో అనిపించింది మాట్లాడి ఏంటి పరిస్థితి అని దాన్ని దృష్టిలో పెట్టుకొని టీంలోకి తీసుకోవాలని. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే కనుక మనం లాస్ట్ టైం కూడా మాట్లాడుకున్నాం, మన దగ్గర టూ మెనీ ఓపెనర్స్ ఉన్నారు, టూ మెనీ నెంబర్ లెవెన్స్ ఉన్నారు, అదొక ప్రాబ్లం అయింది. So let us address the number elevens issue. Bumrah లేడు, సిరాజ్ లేడు, Shami is again recovering from injury. So మీకు ఇక్కడ ఆవేష్ని, ముఖేష్ని, అర్షదీప్ని పెట్టుకొని బౌలింగ్కి వెళ్తున్నారు. అండ్ because మనకి టాప్ సిక్స్లో ఎవరు బౌలింగ్ వేయలేని పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఈ ముగ్గురు ఆడతారు ఈ ముగ్గురు ఆడతారు. And then there'll be Kuldeep or Bishnoi, వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయాలి. మళ్ళీ ఎయిట్ నైన్ టెన్ లెవెన్లో you're fielding four four number elevens.
నలుగురు టైలెండర్, నలుగురు నలుగురు నెంబర్ లెవెన్స్.
అది ఇది మారట్లా. ఆస్ట్రేలియా సిరీస్లో అదే అయింది, ఇప్పుడు అదే అయింది, ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో అదే అవుతుంది. వరల్డ్ కప్కి కూడా will be properly clueless ఏమో అనిపిస్తుంది నాకైతే. దాన్ని ఎట్లా, what is the
మరి దీపక్ చా సరే, శార్దుల్ ఠాకూర్ మీరు అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కావట్లేదు, సో అతను పక్కన పెట్టండి. Why not Deepak Chahar? అతను అతను సెలెక్ట్ చేశారు, I think South Africa చేశారు.
South ఆఫ్రికాకి select చేశారు, వాళ్ళ ఫాదర్కి బాగాలేదని చెప్పేసి.
ఇప్పుడు అలాంటి ప్రాబ్లం ఏం లేదు. ఎవరు I think is playing domestic. మరి అతన్ని ఎందుకు మళ్ళీ పిక్చర్లోకి తేలేదు అంటే మీరు అతని మీద మీ మీ రాడార్లో ఉన్నాడు అతను, is very much there. అక్కడికి వెళ్ళాడు, వెళ్ళిన వాడు అక్కడ ఆడలేకపోయాడు ఫర్ ఫ్యామిలీ రీజన్స్. మళ్ళీ ఇప్పుడు now is available, మరి ఎందుకు అతను తీసుకోలేదు? అసలు ముగ్గురు పేసర్స్తో ఎలా వెళ్తారు మీరు మూడు మ్యాచ్ సిరీస్కి? వాళ్ళు ముగ్గురు ఆడతారు ఎలెవెన్లో మోస్ట్ ఆఫ్ the time. మరి అలాంటప్పుడు you don't have any backup on the day of the match. If somebody breaks down, you have no alternative.
అంటే ఫైవ్ బౌలర్స్తో వెళ్తారు,
పదహారు మంది తీసుకున్నారు ఆయన.
ఫైవ్ బౌలర్స్తో వెళ్తారు పదహారు మందిని తీసుకొని, and then they still problem.
అది this is something we we cannot understand. ఈ అంటే ఈ అడ్హాకిజం అంటే ఒకరిని సెలెక్ట్ చేయడం, వాళ్ళని పక్కన పెట్టడం, మళ్ళీ వాళ్ళ ప్లేస్లో ఈ మ్యూజికల్ చైర్స్ ఆడుకోవడం, how long this go goes on అనేది అర్థం కాదు.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు మీరు ఇందాక రింకు సింగ్ ఆస్పెక్ట్ చాలా అద్భుతంగా టచ్ చేశారు. ఎందుకంటే ఒకటి, he's a pure pure finisher.
Yes,
అలాంటి ఫినిషర్ టీ ట్వంటీ గేమ్స్కి రాలే. లాస్ట్ టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా we struggle, we were not able to finish the games well. ఇప్పుడు అతను బాగా ఆడుతున్నాడు, తన role in every T twenty అదే. It is not like ఒక దాంట్లో ముందు ఆడతాడు, ఒక దాంట్లో తర్వాత ఆడతాడని. సార్ మీకోసం ఫస్ట్ శాంపుల్ వచ్చింది, ఆ తర్వాత మీకు ఫుడ్ వస్తుంది, ఇందాక మీరు ఫుడ్ అన్నారు కాబట్టి. సో ఇప్పుడు అతను నంబర్ సిక్స్లో ఫిక్స్ చేసే పరిస్థితి కనిపిస్తుంది అంటారు. అంటే will India take that call of fixing Rinku Singh at six or five? తను ఉండాల్సిందే, మిగతా వాళ్ళందరూ ఎవరన్నా అంటే మారుద్దాం లేదు అని చెప్పి.
ఫిక్స్ చేయాలి అంటే మీకు అక్కడ ఆప్షన్ ఏముంది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే త్రీలో virat kohili ఉన్నాడు, ఫోర్లో సూర్యకుమార్ ఉన్నాడు, ఫైవ్లో హార్దిక్ పాండ్యా your allrounder, సిక్స్లో కీపర్ ఉండాలి కదా మీకు మీకు because if you are not playing Ishan Kishan, Ishan Kishan ఓపెనర్గా ఆడిస్తే మీకు ఆ ప్రాబ్లం ఉండదు.
There is a keeper
మీకు ఆ కీపర్ లేడు కదా. సో అది అక్కడ మీరు ఎక్కడ how can you fit him in the eleven, you tell me. మీకేమైనా ఆల్టర్నేటివ్ ఉందా?
ఆల్టర్నేటివ్ ఒకటే, I think opening keeper చేయాలి. ishan kishan చూడు ఓపెన్, అంతకు మించి వేరే వేరే మార్గం లేదు,
చా మరి ఇషాన్కి ఇషాన్ అసలు ఇప్పుడు పిక్చర్లోనే లేడు లేడు.
పిక్చర్లోనే లేదు.
అదే. అండ్ ఇప్పుడు పోనీ ఒకవేళ wildest of the wild thing సంజును opening చేద్దాం అని మాట వచ్చినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ అండ్ ఇండియా ఏదైతే లెఫ్ట్ హ్యాండ్ ఓపెనర్ కావాలి అని చెప్పేసి రెండేళ్లుగా ప్రిపేర్ అవుతూ వచ్చారో, ఫైనలీ there reverse gear వేస్తున్నారు.
సంజుని మీరు ఇన్ని రోజులు మిడిల్ ఆర్డర్ అనుకుని, ఈవెన్ రాజస్థాన్ రాయల్స్ కూడా ఓపెన్ చేయట్లేదు సంజు.
వన్ డౌన్ ఆడుతున్నాడు, టూ డౌన్ ఆడుతున్నాడు.
సో అలాంటప్పుడు మీరు సడన్గా అతను తీసుకొచ్చి అతను ఫెమిలియర్గా కాని ప్లేస్లో ఆడిస్తే, can play no doubt, but అది ఇప్పుడు ఎక్స్పెరిమెంటేషన్ అవుతుంది కదా. మీరు వరల్డ్ కప్లో ఎక్స్పెరిమెంట్స్ చేయలేరు.
చేయలేరు.
సో ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి. సో రింకు సింగ్ ఆడాలంటే రింకు సింగ్ ఎలెవెన్లో వచ్చే అవకాశాలు నాకు ఏ మాత్రం కనపడట్లేదు. సో మీకు లెఫ్ట్ హ్యాండర్స్ లేరు. మీరు చూడండి, ఇద్దరు సీనియర్స్ రావడంతో ఓపెనర్ ఒక లెఫ్ట్ హ్యాండర్ ఉన్నాడు, అంటే టూలో ఒక లెఫ్ట్ హ్యాండర్, మళ్ళీ సెవెన్లో ఒక లెఫ్ట్ హ్యాండర్ జడేజా ఉన్నాడు.
జడేజా.
మధ్యలో మిడిల్ ఆర్డర్లో where spinners will be bowling, you don't have a left hand. దానికి ఏం చేయాలంటే జడేజాని కాస్త ముందు పంపించాలి. అది కూడా కరెక్ట్ కాదు. మీరు ఎవరి స్లాట్లో వాళ్ళే ఎవరి స్లాట్లో వాళ్ళే ఆడాలి, అది కదా.
ఇప్పుడు వీళ్ళిద్దరు వచ్చారు సార్, అంటే the discussion is about these two అని మనం ప్రిడామినెంట్గా అనుకుంటే, అన్- అంటే ఒక సోషల్ మీడియాలో వాళ్ళ మీద నడుస్తుంది, ఫైనల్ పుష్ అంటున్నారు, వరల్డ్ కప్ అంటున్నారు, అదంతా బాగానే ఉంది. కానీ వీళ్ళిద్దరు వస్తున్నారు, బాగానే ఉంది, కానీ they get in their own set of challenges.
Yes
ఇప్పుడు రోహిత్ శర్మ టీ ట్వంటీ ఫామ్ తీసుకుంటే, వన్ డే వరల్డ్ కప్లో అద్భుతంగా ఆడాడు, మంచి స్టార్ట్స్ ఇచ్చాడు, కాదనట్లేదు. కానీ టీ ట్వంటీ ఫామ్ ఆడడం తనే చూడాలనుకోడు, ఆ నంబర్స్ తనే చూడడానికి ఇష్టపడ్డు. virat kohili గురించి మనం మాట్లాడితే కనుక, ప్రతిసారి you will not get role of playing innings hold చేసే ఇన్నింగ్స్ చేసే అవకాశం ఉండదు. Though he's got a good strike rate, sixteen to twenty ఓవర్స్లో బాగా ఆడినా కూడా, ఆ ఇనిషియల్ పుష్ కానీ ఇనిషియల్ బర్స్ట్ ఏదైతే ఉందో virat kohili చాలా తక్కువగా చూస్తాం. It's a big challenge, especially వీళ్ళిద్దరు వచ్చారంటే టీంలోకి.
Yes, what you said is hundred percent correct. ఇప్పుడు వేరే ఫార్మాట్లో బాగా ఆడారు, అద్భుతంగా ఆడాడు rohit sharma in one days. One డేస్లో ఏంటంటే ఓపెనింగ్ బౌలర్స్ రెస్ట్రిక్టివ్గా అయ్యారు, వాళ్ళు వికెట్ టేకింగ్ కోసం వేస్తారు. ఎందుకంటే ఫిఫ్టీ ఓవర్స్ గేమ్లో మీరు ఓపెనర్లు అవుట్ చేయాలి, అది వాళ్ళ టార్గెట్. ఇక్కడ ఇక్కడ పవర్ ప్లేలో they just try to restrict the runs. Openers openers వాళ్ళందరూ వాళ్ళే అవుట్ అవుతారు. ఇక్కడ ఆ డిఫరెన్స్ ఉంటుంది.
రైట్
సో అక్క అదే ఫామ్ ఇక్కడ రెప్లికేట్ చేస్తాడని ఎలాంటి గ్యారంటీ లేదు.
రెప్లికేట్ చేస్తాడు.
అండ్ virat kohili మీరు చెప్పారు, అతను ఆ అగ్రెషన్ కనబడట్లేదని. He's good while chasing if you know the target, but మీరు ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఎంత స్లో పిచ్ అయినా సరే, మీరు నెక్స్ట్ టీం ఎలా చేస్తుందో, వాళ్ళకి ఎలాంటి కండిషన్ ఉందో తెలియదు. Take the example of World Cup final, one day World Cup final, they had better condition. మీరు you have to be aggressive from ball one, you cannot take time, and you should bat at a very good strike. Top three should bat at not less than one forty, one forty five, one fifty. Dynamics complete change అయిపోయింది. టీ ట్వంటీలో ఇప్పుడు చాలా అగ్రెసివ్, ఓవర్ అగ్రెసివ్గా ఆడుతున్నారు. ఆ ఓవర్ అగ్రెసివ్గా ఆడుతున్నప్పుడు మీరు one thirty is also not enough, one thirty is not enough.
Definitely not enough.
So మీరు అలా చూసుకుంటే వీళ్ళిద్దరూ ఎట్లా ఫిట్ ఇన్ అవుతారు నాకైతే అర్థం కాదు.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.